ఆస్మాన్గఢ్ వెంకటాద్రి నగర్ రాశి హిల్స్ అపార్ట్మెంట్లో అక్రమ నిర్మాణాన్ని అడ్డుకున్న అపార్ట్మెంట్ నివాసి బ్రహ్మానందంపై దాడికి పాల్పడ్డారు. MIM గూండాలను కఠినంగా శిక్షించాలని బీజేపీ హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిని శ్రీమతి మాధవీలత అన్నారు. అమాయకులైన నివాసులపై దౌర్జన్యాలకు పాల్పడుతున్న అసాంఘిక శక్తులను కఠినంగా శిక్షించాలని, లేనిచో భారతీయ జనతా పార్టీ తరపున ఉద్యమిస్తామన్నారు. బాధితులైన అపార్ట్మెంట్ నివాసులకు శనివారం నాడు ఆమె స్థానిక కార్పొరేటర్ శ్రీమతి కొత్తకాపు అరుణ రవీందర్ రెడ్డితో కలిసి పరామర్శించారు. అపార్ట్మెంట్ వాసులు ఎటువంటి భయాందోళనలకు గురికావద్దని, ఎటువంటి ఆపద వచ్చినా మేమున్నామని శ్రీమతి మాధవీలత భరోసా కల్పించారు. గతంలో అపార్ట్మెంట్లో ప్రతిష్ఠించిన వినాయకుని విగ్రహాన్ని దుండగులు తొలగించినందున బీజేపీ నాయకులు అపార్ట్మెంట్ నివాసులతో కలిసి గణపతి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించారు. అనంతరం దాడికి గురైన అపార్ట్మెంట్ వాసి బ్రహ్మానందంను సాయి నర్సింగ్ హోంలో పరామర్శించి ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ వానరసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పడకూడదు. ఎందుకంటే తల్లి ఎంత గట్టిగా ఉంటే కొడుకుకి అంతగా
నేను ఇప్పటి వరకు ఉన్నానండి. కానీ
ఏం
ఏం కాలేదమ్మా, ఏం కాలేదు, మంచిగా ఉన్నాడు, కింద కూర్చున్నాడు.
మీకు మాట తెలుసా, విధి మన చేతుల్లో ఉందా లేదు. కానీ ఎంతమంది ఒక శుభాశీషులు అతనికి ఉన్నాయి, అది ఆలోచించండి. మీరు తల్లిగా బాధపడుతున్నారు, మేమందరం కూడా తల్లులమై బాధపడుతున్నాం. అది అతను సంపాదించుకుంది కాబట్టి ఏమీ అవ్వదు, మల్లె పూలా వచ్చేస్తాడు మీ అబ్బాయి. నా మాట ఇది, అర్థమైందా? అది మీరు కూడా మనస్ఫూర్తిగా సంతోషంగా కొడుకుకి ఆశీర్వదించి అతను అలా గట్టిగా నిలబడాలి అని కోరుకోండి. మేమందరం ఉన్నాముగా కంచుకోటలాగా, మీరు ఏమీ వరి కావద్దు. అర్థమైందా ఏంటి? సెకండ్, 15 ఫ్లాట్లు ఉన్నాయ్యా మొత్తం. 9 వీళ్ళు ఆక్యుపై చేస్తున్నారు. 3 ఓస్వాల్ జైస్వాల్ లాంటి పేరుతో ఒకరికి, 3 ఇంకో ఎవరో దుబాయ్ పార్టీ అని ఒకరికి ఇవ్వడం జరిగింది 6 ఏళ్లలో. It's never been open. Second, 9 మంది దాని ఎలక్ట్రిసిటీ, దాని వాటర్, దాని మెయింటెనెన్స్ ఈ భుజాలు భరిస్తుంది. టు the extent that 6 లక్షలు ఏదో వాటర్ బిల్లు కూడా జనరేట్ అవ్వడం జరిగింది, కరెంటు ఇవన్నీ. Has to be justice. ఇప్పుడు మనము ఏది అతిగా అడగడం లేదు, ఏది వాళ్ళ ధర్మబద్ధమో అది అడుగుతాం. సో the 2 థింగ్స్, ఆ కొట్టిన అతను ఎవరైతే ఉన్నాడో అతని బ్రదర్ ఇదివరకే మనకు ఐఎస్ఐతో తాలూకాలు పెట్టుకొని ఒక 10 ఏళ్ళు మనకి తెలిసిన స్టోరీ.
తప్పకుండా మేడం, మా చేతిలో ఉన్నా మేము
అలాంటి వ్యక్తులు బిల్డర్తో తెలిసి ఉండడం, అలాంటి బిల్డర్ అమ్ముకున్న రెండిండ్లు 6 ఏళ్లుగా తాళం వేసి ఉంచడం. ఒక్కసారైనా we request police to open it up and see అసలు ఏంటి, is it secured or not, and this vehicle has to be removed from here.
ఇంకొకరు ఎవరో టెనెంట్ ఉన్నారు, ఆయన డీటెయిల్స్ ఏమీ వీళ్ళకి ఇవ్వట్లేదు. ఆయన డీటెయిల్స్ కూడా మీరు
And going forward I do understand you have your pressures, but ఎవరికి ఎన్ని ప్రెజర్స్ ఉన్నా, నాకు కూడా ఉంటాయి కదా, ఎవరికి ఎన్ని ప్రెజర్స్ ఉన్నా ఒక బేసిక్ న్యాయం ధర్మం అనేది మనం చేయలేకపోతే, సో ఇంకొకసారి ఆ బిల్డర్ కానీ ఆ బిల్డర్ తాలూకా మనుషులు కానీ వీళ్ళని బెదిరించడం కానీ, వీళ్ళని ఏ డీలింగ్స్కి కానీ ఏ రకమైన రాజీ పడడానికి కానీ ఇంకెక్కడికైనా పిలవడం అనేది మనకు సేఫ్ కాదు.
లేదు మేడం, మీ చట్టపరిధిలో ఏది ఉందో అది మేము చేస్తాం ఖచ్చితంగా. మేము ఏదో అలాంటిది ఏమన్నా వస్తే మా నోటీస్లో తీసుకోవాలి.
తీసుకొస్తాము. ఆ రోజు అతనికి whether it is Balala, whether it is Balala's people, we don't care. వీళ్ళ తరపున నేను కూర్చుంటాను. అంటే మేము
వీళ్ళకి వచ్చినా మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయింది, దాని మీద రిమాండ్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
కానీ ఇంకా ఇటు పక్కకు వంగి తొంగి ఎవరైనా చూస్తే కనుక ఇంత ప్రేమగా ఉన్న చట్టబద్ధం పరిధులు దాటి ఇంకప్పుడు మేము రాజ్యాంగ పరంగా ఎలా వెళ్ళాలో అలా వెళతాం. కానీ మీ సంస్థ మీద నమ్మకం పెట్టుకొని.